ధనాపేక్ష అనేది మనలో ఉండకూడదు. ఏముండకూడదమ్మా? ధనాపేక్ష సమస్త కీడులకు మూలం అంటాడు ఒక చోట. ధనాపేక్ష అంట సమస్త కీడులకు మూలం. ఒక్కొక్కడు ఉంటాడండి, ఆదివారం గుడి మానేసి కూడా కష్టపడతాడు. గుడి మానేసి కూడా కష్టపడే వాళ్ళు ఉన్నారు. ఆదివారం ఒక్కరోజు పని మానేస్తే ఏం పోద్ది నీకు? ఆదివారం ఒక్కరోజు డ్యూటీ మానేస్తే ఏం పోద్ది నీకు? ఆదివారం కూడా గుడికి రాకుండా కష్టపడిపోయే వాళ్ళు ఉంటారు ప్రియులారా. వాళ్ళు ఎవరంటే ధనాపేక్షులే. వాళ్ళు ఎవరమ్మా? ధనాపేక్షులే. దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని మనం దేవునికి ఇవ్వాలి ప్రియులారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని సమయాన్ని మనం దొంగిలించకూడదు, అది నీకు దీవెన కాదు. కనుక ధనాపేక్ష సమస్త కీడులకు కూడా మూలం అనే సత్యాన్ని మనం గమనించాలి. దేవుడు ఏమండి ఈ ధనాపేక్షను విగ్రహారాధనతో పోల్చాడు. దేంతోనమ్మా? విగ్రహారాధన. ధనాన్ని ప్రేమించేవాడు దాన్ని పూజిస్తాడు. ధనాన్ని ప్రేమించేవాడు దాన్ని ఏం చేస్తాడమ్మా? పూజిస్తాడు. చూడండి, కొంతమంది వ్యాపారస్తులు ఉంటారు. వాళ్ళు పొద్దున్నే గల్లాపెట్టి తీసుకుని దానికి ఏం చేస్తారమ్మా? ధూపం వేస్తారు, అగరొత్తులు పొగేస్తారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అగరొత్తు వెలిగించి అందులో పడేస్తాను ఇంకా బాగుంటుందేమో కదా. అగరొత్తి వెలిగించి అందులో పాడారు గల్లాపెట్టలో. అగరొత్తి వెలిగించి ధూపం వేసి మళ్ళీ అగరొత్తి ఆర్పేస్తారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక ఇలాగ ధనమును పూజించేవారు కూడా లోకంలో ఉన్నారు ప్రియులారా. కానీ కొంతమంది ధనం కోసమే బ్రతుకుతారు, కొంతమంది తిండి కోసమే బ్రతికేవారు కూడా ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అతమాటు ధనం సంపాదించడానికే నీ సమయాన్ని కేటాయించడం కాదు, కొంత సమయాన్ని దేవునికి కూడా నువ్వు ఇవ్వాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాగిచ్చినప్పుడు నీవు దీవించబడతావు దేవుని బిడ్డలారా. కనుక ఇక్కడ భక్తుడు అంటాడు, ఏమండి, ఆ జారత్వమును, అపవిత్రతను, కామతోరతను, దురాశను, విగ్రహారాధనైన ధనాపేక్షను ఏం చేయండి అంటున్నాడు? చంపేయండి అంటున్నాడు. ఈ దురాశ అనేది మనలో ఉన్నట్లయితే దాన్ని మనం ఏం చేయాలమ్మా? చంపేసేవారిగా ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాగనే దురాశను గురించి మరొక మాట, మొదటి తిమోతి పత్రిక 6వ అధ్యాయము 9వ వచనంలో భక్తుడు ఒక మాట చెప్తున్నాడు చూడండి. మొదటి తిమోతి 6:9, ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములను హానికరములు అయిన అనేక దురాశలలోను పడుదురు.
ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలోను, ఉరిలోను, అవివేక హానికర అనేక పడుదురు. అట్టివి మనుషులకు నష్టములోను కష్టములోను నాశనములోను
అట్టివి మనుషులను నాశనములోను నష్టములోను నాశనములోను ముంచివేయును. దేవుని బిడ్డలారా, ఇక్కడ భక్తుడు అంటున్నాడు, ధనవంతులగుటకు అపేక్షించువారు. ఎవరంట అమ్మేలో? ధనవంతులగుటకు అపేక్షించేవారు, ధనము కోసమే బ్రతికేవారు, ధనము సంపాదించడానికే బ్రతికేవారట. శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములను హానికరములు అయిన అనేక దురాశలలో పడతారు. అవి వారిని ఏం చేస్తాయి తెలుసా? నష్టములోను నాశనములోను ముంచివేస్తాయి అని వాక్యం చెప్తుంది. అందుచేత కిందంటాడు భక్తుడు, ఎందుకనగా ధనాపేక్ష సమస్త కీడులకు మూలం. ధనాపేక్ష అంట సమస్త కీడులకు మూలమే. నీకు కలిగే ప్రతి కీడుకు మూలమేంటో తెలుసా? ఏమండి, మనుషులు కాదు, నీవు కలిగి ఉన్న ధనాపేక్షే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ పైన అంటాడు, ఏమండి, కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయారు. కొంతమంది అయితే నానా ఏమండి బాధలు పడి తమ్మును తామే పొడుచుకుని చచ్చిపోయారు అంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ధనాపేక్ష అంట ప్రాణం తీసేస్తుందట. ధనాపేక్ష ఏం చేస్తుందమ్మా? ప్రాణం తీసేస్తుంది. ధనాపేక్ష నిన్ను చంపేస్తుంది. కనుక ధనాపేక్ష కలిగిన వాడిగా నీవు ఉండకూడదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ధనము ప్రతిదానికి ధనం అవసరమే. అయితే మనకి కావలసిన ధనమును మనం ఏం చేయాలమ్మా? ప్రభువుని అడగాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభువా ఫలానా ఏమండి దాని కొరకు నాకు ధనం కావాలి నాయనా అని మనం ప్రభు సన్నిధిలో ప్రార్థించగలిగితే మనకి కావలసిన ధనమును దేవుడే ఇస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనకి ధనము కావలసిన ప్రతిసారి మన అవసరతలను ప్రభుతో మనం చెప్పగలిగితే, ఏమంటే ప్రభు సన్నిధిలో మోకరించి నీ అవసరతల నిమిత్తం ప్రభు సన్నిధిలో నువ్వు ప్రార్థించగలిగితే నీ అవసరాలకి కావలసిన ధనమును దేవుడు సమృద్ధిగా అనుగ్రహిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.